Hi hello నమస్తే, welcome to our channel. Man of masses N T R గారు ఇప్పుడు బాలీవుడ్ లో war two సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాతో ఆయన బాలీవుడ్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. దీంతో ఈ సినిమా కోసం బాలీవుడ్ అండ్ టాలీవుడ్ ఆడియన్స్ అందరూ కూడా చాలా ఈగర్ గా అయితే వెయిట్ చేస్తున్నారు. ఈ సినిమాలో ఓన్లీ ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ అండ్ హృతిక్ రోషన్ గారి ఫ్యాన్స్ కోసం మాత్రమే కొన్ని సీన్స్ ని షూట్ చేశారంట డైరెక్టర్ గారు. దీంతో ఈ సినిమా మీద ఇంకా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెరిగిపోయాయి. అంతేకాకుండా ఈ సినిమాని ఆగస్ట్ ఫోర్టీన్త్న రిలీజ్ చేస్తున్నామని ఎప్పుడో అనౌన్స్ అయితే ఇచ్చేశారు. దీంతో ఈ సినిమా గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే సోషల్ మీడియాలో వైరల్గా అయితే మారుతుంది. ప్రెసెంట్ ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే నడుస్తుంది. అయితే ఇప్పుడు ఈ సినిమా గురించి ఒక లేటెస్ట్ న్యూస్ అయితే బాలీవుడ్ మీడియాలో వైరల్గా అయితే మారింది. నెక్స్ట్ వీక్ ఎన్టీఆర్ గారు ఈ మూవీ డబ్బింగ్ చెప్పడం స్టార్ట్ అయితే చేయబోతున్నారంట. ఈ మూవీ డబ్బింగ్ కోసం jr ntr గారు నెక్స్ట్ వీక్ ముంబై వెళ్తున్నారు అనే టాక్ ఇప్పుడు మీడియాలో వైరల్గా అయితే మారింది. ఇది ఒక పాన్ ఇండియన్ సినిమా, సో అన్ని లాంగ్వేజ్లో కూడా ఎన్టీఆర్ గారే డబ్బింగ్ అయితే చెప్పబోతున్నారంట. ఆయన వాయిస్కున్న ఫ్యాన్ బేస్ గురించి మనందరికీ తెలిసిందే. ఇంకా అన్ని లాంగ్వేజెస్లో కనుక ఆయనే డబ్బింగ్ చెప్తే ఈ సినిమా మీద ఇంకా హైప్ అయితే క్రియేట్ అయిపోతుంది. ఆగస్ట్ ఫోర్టీన్త్న రిలీజ్ అవ్వబోతున్న ఈ సినిమా గురించి నెక్స్ట్ ఎలాంటి అప్డేట్ వస్తుందా అని అందరూ కూడా చాలా ఈగర్గా అయితే వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.